Welcome to Amaravati Capital Updates. ఇప్పుడైతే మనం Amaravati లో ఉన్న వెంకటపాలెం విలేజ్ దగ్గర అయితే ఉన్నాము. చాలా మంది నాకు E4 E5 రోడ్డుకి సంబంధించిన పనులు స్టార్ట్ అయినాయి కదా, దానికి సంబంధించిన వీడియో చేయండి అని చెప్పి పర్సనల్గా మెసేజెస్ అయితే చేస్తున్నారు. కానీ ఇక్కడ ఏంటంటే E4 E5 రోడ్డుకి సంబంధించిన పనులు అయితే ఇంకా స్టార్ట్ చేయలేదు. కానీ టెండర్స్ అయితే ఫైనలైజ్ చేశారు. E4 road వచ్చేసి 15.5 కిలోమీటర్ డిస్టెన్స్లో అయితే ఉండిద్ది. దాన్ని మెయిల్ అనే కాంట్రాక్ట్ సంస్థ కాంట్రాక్ట్ దక్కించుకున్నారు. దాదాపు 515.52 కోట్ల రూపాయలతో ఆ రోడ్డుకి సంబంధించిన కాంట్రాక్ట్ దక్కించుకున్నారు. ఇంకా E5 road వచ్చేసి 19.4 కిలోమీటర్ల డిస్టెన్స్లో అయితే ఉండిద్ది. అది వచ్చేసి 562 కోట్ల రూపాయలతో బిఎస్ఆర్ ఇన్ఫ్రా అనే కాంట్రాక్ట్ సంస్థ కాంట్రాక్ట్ అయితే దక్కించుకున్నారు. కానీ ఇంకా పనులు అయితే మొదలెట్టలేదు. ప్రెసెంట్ ఏంటంటే N4 రోడ్డుకి సంబంధించిన పనులు అయితే స్టార్ట్ అయినాయి గత వారం రోజుల నుండే. ఈ N4 రోడ్డుకి సంబంధించిన సైట్ క్లియరెన్స్ పనులు అయితే మొత్తం కంప్లీట్ అయిపోయినాయి. ఇక్కడ మొత్తం చూడొచ్చు రోడ్డు అంతా ఎలా ఉందో. ఇదంతా N4 road అనమాట. నేను ఎగ్జాక్ట్ గా ఉన్న లొకేషన్ వచ్చేసి N4 E4 junction అనమాట. నేను ఈ వీడియోలో ఈ N4 రోడ్డుకి సంబంధించి Starting నుండి Ending వరకు, దీని Starting పాయింట్ వచ్చేసి నవులూరు, Ending పాయింట్ వచ్చేసి వెంకటపాలెం విలేజ్. ఈ Starting నుండి Ending వరకు ఈ రోడ్డు ప్రెసెంట్ కండిషన్ ఎలా ఉంది, అలాగే ఈ రోడ్డుకి ఏమేమి రోడ్లు కనెక్టివిటీగా ఉన్నాయో చూపిస్తాను. అలాగే ఈ రోడ్డుకు సంబంధించిన ఏ కాంట్రాక్ట్ సంస్థ కాంట్రాక్ట్ దక్కించుకుంది, ఎన్ని కోట్ల రూపాయలతో ఈ రోడ్డు కంప్లీట్ చేయబోతున్నారో నేను ఈ వీడియోలో ఇన్ఫర్మేషన్ ప్రొవైడ్ చేస్తాను. దయచేసి ఈ వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి.